హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరి పాలతో పాయసం చేస్తున్నాం. ఒక గ్లాస్ బియ్యం పోసినాం. కొత్త బియ్యం అయితే చాలా బాగుంటుంది, కానీ మాకైతే కొత్త బియ్యం లేవు, పాత బియ్యంతో వండుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, గ్లాస్ బియ్యం, కావాల్సినవి పాలు, కొబ్బరి పాలు, బెల్లం, ఒక కప్పు బెల్లం, అంటే బియ్యానికి తగ్గట్టు తీసుకోవాలి. పాలు రెండు రెండు కాయలు కొడితే ఇన్ని పాలు వెళ్ళినాయి ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఇది పావు కేజీ బెల్లం తీసుకున్నాం. రెండు ఏలక్కాయలు వేస్తున్నాం. కావాలనుకుంటే వేయండి, లేకపోతే లేదు. చూడండి ఫ్రెండ్, పాలు పోస్తున్నా, కొబ్బరి పాలు అలా చిక్కగా వెళ్ళాయో. రెండు కొబ్బరికాయలు కొడితే అన్ని పాలు వెళ్ళినాయి. పొలాల కాడ నా నారు పీకే రోజు, అట్లా కో కోత కోసే రోజు అట్లా కొడతారు కదా, అట్లా తెచ్చుకొని మంచిగా పాయసం వండుకొని తినొచ్చు. మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది, అందరం తినొచ్చు. చెప్పనా? చూడండి ఫ్రెండ్, బెల్లం వేస్తున్నా, అన్నం మంచిగా అయింది, దగ్గరికి అవుతుంది. బెల్లం వేసుకుంటే ఉడుకుతుంది ఇక మంచిగా. బెల్లం వేసుకున్నాక కూడా ఇట్లా మంచిగా కలిపితే నీరు నీరు అవుతుంది. ఆ నీరుతోటి ఏమన్నా పలుకున్నా మంచిగా కొంచెం మెత్తగా అవుతుంది. చెప్పనా? యాలకుల పొడి వేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి, రెండు వేసిన నేనైతే. మీ ఇష్టం ఉంటే వేసుకోరు, లేదంటే లేదు. స్మెల్ కోసం మంచి వాసన వస్తుంది కదా యాలకుల పొడి వేస్తే, అందుకే వేసిన. అయినట్టే. కొంచెం నెయ్యి వేసుకున్నారు, తిన్నారు, చాలా బాగుంటుంది. ఒకసారి తినండి.
సేమియాల పాయసం మేము ఏమంటాం ఇప్పుడు పెట్టినా మీరు వండుకోరేమో కానీ.
అయింది, మంచిగా అయింది ఇది. ఇట్లా ఇట్లా ఉండాలన్నా ఇట్లా ఉంచుకోవచ్చు మీరు. లేదు ఇంకా కొంచెం గట్టిగా కావాలన్నా గట్టిగా ఉంచుకోవచ్చు. లోపల అడుగు ఇట్లా నల్లగా మారుతుందిగా, ఇంకా అదైతే ఇంకా బాగుంటుంది, మంచిగా తినొచ్చు మీరు.